హాయ్ అండి, welcome to R9TV. ఈరోజు ఒక విషయం మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఏ విషయం అంటే, చాలామంది పని చేసుకొని డబ్బుల కోసం చాలా సతాయిస్తూ ఉంటారు, డబ్బులు ఇవ్వకుండా. సో ఆ విషయం మీద మాట్లాడదాం మీ ముందుకు వచ్చాము. ఎవరంటే అతను సంధ్యా కన్వెన్షన్ చైర్మన్. అంటే రాజ్ న్యూస్లో ఆయన ఎండీగా ఉన్నప్పుడు, అంటే రాజేష్ గారు ఎండీగా ఉండింది, శ్రీధర్రావు గారు చైర్మన్ గారండి. సో వాళ్ళకి సెప్టెంబర్ వరకు ఉండింది అగ్రిమెంట్, అంటే వాళ్ళ హ్యాండ్ఓవర్లో. సో వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు పాత బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఆ మొత్తం అమౌంట్ మేము క్లియర్ చేసి వెళ్తామనేసి అనడం జరిగింది. సో అందుకు గాను నేను వాళ్ళకి అప్పుడు ఒక లెటర్ పెట్టానండి, ఎంత బ్యాలెన్స్ ఏంటి అనేసి మొత్తం జాయిన్ పెట్టింది. తర్వాత ఆయన పెట్టగానే ఇమ్మీడియట్లీ ఆయన ఏం చెప్పారు, sridhar rao గారు, హాయ్ సార్, నేను B Shivakumar, department Raj News makeup department అని చెప్పేసి మొత్తం అమౌంట్ అవన్నీ పెడితే కమ్ టు టుమారో ఆఫీస్ అని పెట్టారు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు I'm no Sandhya officer అని నేను పెడితే ఆయన కమ్ టు టుమారో ఆఫీస్ 12 గంటలకి, 5 గంటలకి ఇలా అన్ని, అంటే అతనితో చాటింగ్ చేసిన ప్రతి ఒక్కటి నా దగ్గర ఉన్నాయి. సో ఇదే కాకుండా ఒక్క నిమిషం నేను చూపిస్తాను, ఫస్ట్ కాల్ ఎలా స్పందించారని.
హలో,
సార్ చెప్పండి సార్.
నేను బెంగళూరు వచ్చామా?
Sir sir
మీకు అర్జెంట్ పని, రేపు ఈవినింగ్ గచ్చిబౌలి ఆఫీస్కి వచ్చి తీసుకోండి.
okay okay sir.
Okay, Sandhya convention.
ఇది మాట్లాడింది. తర్వాత వచ్చేసరికి ఇవన్నీ మాట్లాడింది చాటింగ్ ప్రతి ఒక్కటి. కానీ ఇప్పుడు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు ఇంకోటి చూపిస్తాను.
Hello hello sir, good evening sir. చెప్పండి. నేను శివ సార్, రాజమండ్రి సార్.
మధ్యాహ్నం రమ్మన్నా కదా.
వచ్చాను సార్, మధ్యాహ్నం వచ్చాను, రాలేదు సార్.
మధ్యాహ్నం రమ్మన్ అన్న కదా అన్నారు, మధ్యాహ్నం రమ్మంటారు అంటే చూడండి ఇక్కడ అంశం గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం రమ్మన్నాను కదా అన్నారు. మధ్యాహ్నం రమ్మన్నాను కదా అంటే మధ్యాహ్నం నేను వచ్చాను సార్, మీరు లేరు అనేసరికి సౌండ్ లేదు అక్కడ చూడండి.
ఈ టైంలో కాల్ చేస్తే ఎట్లమ్మా?
అంటే మీరు అన్నారు కదా.
అగో చూడండి,
Hello sir, good evening sir.
hello, చెప్పండి.
నేను శివ సార్, రాజమండ్రి సార్.
మధ్యాహ్నం రమ్మన్నా కదా.
వచ్చాను సార్, మధ్యాహ్నం వచ్చాను, రాలేదు సార్ మీరు.
అగో మళ్ళీ వెంటనే సైలెంట్ అయిపోయి ఈ టైంలో కాల్ చేస్తే
ఈ టైంలో కాల్ చేస్తే ఎట్లమ్మా?
అంటే మీరు సార్.
ఎట్లన్నారు. ఇది ఒకటి లాస్ట్ కాల్ స్పందిస్తారు చూడండి,
హలో,
సాటర్డే రమ్మని చెప్తే ఇవాళ ఎందుకు ఫోన్ చేసావు?
ఈ రోజు అన్నారు కదా సార్, రేపు అని.
పెట్రోల్ సాటర్డే రమ్మంటే అలా.
చూసారా ఇది. అయితే ఆ వాయిస్ ఎలా ఉందో చూడండి, ఫస్ట్ దానికి సెకండ్ ఈ వాయిస్లు ఇవే కాదు, ఇంకో 10-15 వాయిస్లు ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే sandhya sridhar rao గారు, మీకు స్ట్రైట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా. మీరు మధ్యాహ్నం అన్నం తింటున్నారు, సాయంత్రం అన్నం తింటారు కదా, తినే ముంగట ఒక్కసారి మీరు గుర్తుకు రారా? అంటే పిల్లలు పనిచేశారు, వాళ్ళు పనిచేసిన డబ్బులు ఇస్తానని ఒప్పుకున్నప్పుడు వాళ్ళకి ఇయ్యాలి అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకొని చూస్తే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే అన్ని రోజులు 4 నెలలు, 3 నెలలు, 5 నెలలు ఇవ్వకపోయినా నేను పని చేసిన డబ్బులు ఏడబోతే చెయ్యి చెయ్యి అన్నారు. నేను చేయించినప్పుడు పని పాపం ఎట్లాంటి వాళ్ళకంటే, అంటే కాస్ట్యూమ్ ఒక ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి, జడలు వేసుకునే హెయిర్ డ్రెస్సర్లకి, ఒక మేకప్ డిపార్ట్మెంట్కి ఇవేనండి. ఫస్ట్ రోజు వచ్చి పిలిచినప్పుడు మాత్రమేమో డబ్బు అమ్మ మీలాంటి వాళ్ళు కూడా ఇవ్వకపోతే ఎట్లానమ్మా, మంచి వచ్చి తీసుకోండి అమ్మా అని మంచిగా కూర్చొనబెట్టి ఛాయ్ తాపి కూర్చొనబెట్టి నువ్వు అన్నీ చూసుకోవాలా, ఇది చూసుకోవాలా అట్లా అని చెప్పిన వ్యక్తులు మీరు. తర్వాత లాస్ట్ కాల్ ఏమన్నారంటే డబ్బులు ఇవ్వకుండా అంటే హే పెట్రా ఫోన్ అంటే సార్ ఒకటే, మీ పెద్దవాళ్ళతో గొడవపడో మీ పెద్దవాళ్ళని ఇది నాకు కానీ నేను ఈ టైంలో మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక చిన్న ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడట్లేదు సార్. కేవలం మీ నెగస్ట్రా ఒక రూపాయి కూడా మిమ్మల్ని అడగట్లేదు. నేను పనిచేసిన డబ్బులు మాత్రమే నేను అడిగాను. అది కూడా పిల్లలకి ఇచ్చుకోవాలి సార్. చిన్న చిన్న జీతాలు, 15,000 జీతాలు, 14,000 జీతాలు. పొద్దున్న 4 గంటలు లేచి 6 గంటలు లేచి పాపం పొగలంతా కష్టపెడితే 1000 1500 సంపాదించేది. అట్లాంటిది మీరు ఒక 90,000 ఒక 1 మంత్ జీతం ఒక కాంట్రాక్ట్ బేసిక్గా 1 మంత్ అంటే ఒక నలుగురికి వెళ్ళి ఒక మెటీరియల్కి వెళ్ళి మిగిలేది అతను తీసుకుంటాడు. ఇలాంటిది 1 మంత్ ఎగిరిపోతే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా సార్? సో అందుకే నేను ఇట్లాంటి వీడియోలు సార్ ఇలాంటి ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి నేను చేస్తున్నాను. నా అమౌంట్ ఒక మాట మీరు ఇచ్చేసారంటే ఇలాంటి వీడియోలు నేను చేయను నేను. కాకపోతే ఏంటంటే నాకు బాధ అనిపించి కోపం వస్తుందో బాధ అనిపిస్తుందో మిమ్మల్ని ఏమి అనలే. అంటే పెద్ద వ్యక్తులు ఏమైనా మాట్లాడితే ఇలా అన్నాడు అలా అన్నాడు, మిమ్మల్ని ఏ విషయంలో కూడా నేను కూడా మిమ్మల్ని రాంగ్గా మాట్లాడట్లేదు. బట్ నేను అమౌంట్ విషయం కూడా రాజేష్ గారు ఫోనే లిఫ్ట్ చేయట్లేదు. మీరు నా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టారు, సెకండ్ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టారు, ఇంటి నెంబర్ ఇంకా ఫోన్ చేస్తే దాన్ని బ్లాక్ లిస్ట్లో పెడతారు. అంటే మళ్ళీ ఆఫీస్ కాడికి వస్తేనేమో సెక్యూరిటీ వాళ్ళతో కూడా ఏ పంపించేసి అని చెప్పేస్తారు. అంటే పని చేయించుకున్న రోజులు అదమ్మా ఇదమ్మా అని చెప్తారు. పని చేయించుకున్న తర్వాత ఈ డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం ఇలా చేస్తారా సార్ ఎవరన్నా సరే చెప్పండి? సో అందుకే నేను ఈరోజు తప్పకుండా, ఎందుకంటే నాతో పాటు ఒకటే సార్, పాపం చాలామంది ఆ డిజిటల్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే మార్కెటింగ్ వాళ్ళు కూడా చాలామంది వరకు కూడా నాకు ఫోన్ చేశారు. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు ఒక్కరికే కాదు కానీ మిగతా వాళ్ళు చాలామంది కూడా, అంటే నేను వాళ్ళ గురించి నేను మాట్లాడకూడదు, కానీ వాళ్ళు కూడా మా ఛానల్కి వచ్చి లైవ్ ఇస్తామని అంటున్నారు. రేపటి నుంచి అయితే మా ఛానల్లో ప్రతిరోజు సార్ నా దగ్గర పనిచేసిన వాళ్ళు ఎవరెవరు డబ్బులు ఇవ్వాలో వాళ్ళందరినీ కూర్చొని పెట్టి నేను ఇంటర్వ్యూలు అలాగే చేస్తాను నేను. ఎందుకంటే నా కడుపు కాలుతుంది. ఎందుకంటే 1 రూపాయి 2 రూపాయలు నేను ఒక 10,000 20,000 లక్ష ఒక మాలాంటి మిడిల్ క్లాస్లో వాళ్ళు 1 లక్ష రూపాయలు అనేది చాలా ఎక్కువ. మీదేముంది సింపుల్ అనుకుంటారు, కానీ మాకు చాలా ఎక్కువ సార్. దయచేసి ఇప్పటికైనా మా అమౌంట్ మాకు క్లియర్ చేస్తారని అనుకుంటున్నాను. కానీ మీరు క్లియర్ చేయనంత వరకు నేను ఇలాంటి వీడియోలు పెడతానే ఉంటాను సార్, అది ఎక్కడికన్నా కానీ. ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్, ఈ ప్రూఫ్ పట్టుకొని నేను చేస్తాను. ఒకవేళ నేను ఇచ్చేది లేదు అని ఉంటే ఫస్ట్ మెసేజ్ పెట్టినప్పుడే నాకు సంబంధం లేదమ్మా అని చెప్పచ్చు. తర్వాత వేరే వాళ్ళతో ఫోన్ చేస్తే నేను ఫోన్ చేసినా కానీ నువ్వెవరో తెలియదమ్మా, రాజేష్ గారు ఫోన్ చేసి అంటారు. రాజేష్ గారు ఫోన్ చేస్తేనేమో నాకు ఫోన్ చేయకపోయా, అయిపోయింది నీది సెటిల్మెంట్ అయిపోయింది, నువ్వు అప్పుడే తీసుకోపోయినావు. ఏంది సార్ ఇది? నలుగురికి ఇవ్వాల్సిన డబ్బులు సెటిల్మెంట్ అంటారా సార్? చిన్న చిన్న ఉద్యోగాలుగా మీరు.
ఇది కరెక్ట్ కాదు సార్. ఓకే, మీరు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలియదు. దయచేసి నా అమౌంట్ అయితే ఇస్తారని నేను అనుకుంటున్నాను. లేని పక్షాన నేను కూడా ఇలాగే వీడియోలు చేసుకుంటూ పోతుంటాను సార్. అట్లన్నా నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది సార్ ఫస్ట్. సో అప్పటి వరకు అయితే నేను వీడియోలు ఆపను సార్, నేను చేస్తూనే ఉంటాను. దయచేసి నా అమౌంట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను.